ఇక్కడ మేము చెరువులు, చేపల చెరువు కల్టివేషన్ చేస్తున్నాం మేము. దాంతోపాటు మన సొంత అవసరాల కోసం అని చెప్పేసి మన ఆవును కూడా మేపుకుంటున్నాం ఇష్టంగానే. మేము గడ్డి అయితే కనుక ప్రత్యేకంగా కోసి వేసి అవసరం లేదండి. మాకు చెరువుల గట్ల మీద వదిలేస్తాం కాబట్టి అది మేసి వచ్చేస్తూ ఉంటుంది, మాకు ఆ ఇబ్బంది లేదు. కానీ ఫీడ్ విషయంలోకి వచ్చేటప్పటికి రోజు వన్స్ ఇస్తామండి మేము. అది కూడా పత్తిపిండి, జొన్న పొట్టు, గోధుమ పొట్టు. డైలీ మేము దానా నానబెట్టేటప్పుడే ఈ బకెట్లో మాకు మగ్గు ఒకటి ఇచ్చారు కదండి, దాని రేషియో ప్రకారంగా డైలీ 1 మగ్గు, అది ఇంచుమించుగా 100 గ్రామ్స్ ఉంటుంది. 100 గ్రామ్స్ మేము దాంట్లో డైలీ నానబెట్టే పెడుతున్నామండి. నాకు సాటిస్ఫై అయ్యిందండి. అందుకని చెప్పి నేను సంవత్సరంన్నర 2 సంవత్సరాల నుంచి వాడుతున్నానంటే నేను సాటిస్ఫై అయిన వల్లనే కదండి వాడేది. మనం ఏది చూసుకున్నా ఆవు కండిషన్లో కనపడుతుందండి. రెండోది ఏంటంటే మనకి ఈల్డ్ పర్సంటేజ్ బాగున్న మూలనే మేము ఇప్పుడు దాకా వాడటానికి కూడా కారణం అండి. అది ఆ ఇబ్బంది లేదండి. చిక్కదనంగా పాలు కూడా చాలా టేస్ట్గా ఉంటున్నాయి, పాలు కూడా చిక్కగా ఉంటున్నాయి, చాలా బాగుంటున్నాయండి. విటమిన్స్ కానీ మినరల్స్ కానీ ఇవన్నీ కూడా ఉన్నాయని చెప్పి అన్నారండి. మేము కూడా వాడిన తర్వాత రిజల్ట్ చూసిన తర్వాత అన్నీ సాటిస్ఫై అయ్యామండి. అన్నీ ఉన్నాయని చెప్పి మేము భావించే వాడుతున్నాం సార్. ఇది మా కండిషన్ ఎలా ఉందన్నది చూసి మా ఫార్మర్స్కి, మా ఫ్రెండ్ సర్కిల్లో, మా రిలేషన్కి చెబుతున్నాం. ఆ చెప్పిన వాళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు వాడారు. ఇది వాడిన తర్వాత బాగుందని చెప్పారు. ఇంకా ఒకళ్ళిద్దరు అడిగితే కనుక కాంటాక్ట్ నెంబర్లో ఆలీ ఇచ్చి బుక్ చేసుకోమని చెప్పి వాడమని మేము ప్రిఫర్ చేస్తున్నామండి.